అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వియోగి గారు రచించిన అవకాశం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. నాకు ఆ అబ్బాయి నచ్చలేదు చెప్పింది లావణ్య. నివ్వెరపోయింది ఆమె తల్లి సీతమ్మ. ఈ జవాబు తన కూతురు నుంచి ఆమె ఆశించలేదు. అబ్బాయి నచ్చాడా అని ఊరికే ఫార్మాలిటీకి మాట వరుసకు అడిగింది. అసలు ఈ కాలంలో ఎంతమంది తల్లిదండ్రులు అమ్మాయి మనసు కనుక్కొని పెండ్లి చేస్తున్నారు కనుక తన కూతురు తన మాట కాదనదు అన్న ధైర్యంతో రేపొద్దున్న ఏదైనా పొరపాటు జరిగితే తనను సాధించకూడదు అన్న ఉద్దేశంతో, ఏమే అబ్బాయి నీకు బాగా నచ్చాడు కదటే అని అడిగింది. కాని అలా పిడుగులాంటి జవాబు వినవలసి వస్తుందని ఆమె అనుకోలేదు. కుదరక కుదరక చూడక చూడక అన్ని రకాలుగా బావున్న సంబంధం కుదిరిపోయిందిలే అని తను భర్త రాంగోపాలు సంబరపడిపోతున్నారు. రేపో ఎల్లుండో వచ్చి తాంబూలాలు పుచ్చుకొని లగ్నపత్రిక రాసుకోవటం తరువాయి. అలాంటి సమయంలో లావణ్య బాంబు పేల్చింది. సిగ్గు ముంచుకొచ్చిందిలే అని తను అనుకుంటుంది. లావణ్య, నిజంగా అంటున్నావా? తమాషాకంటున్నావా? ఇది జీవితం, జోకులు పనికిరావు కోప్పడింది. జీవితం ఎవరిది, నీదా నాదా? లావణ్య ప్రశ్న. నీదేనే, మరీ చోద్యంగా మాట్లాడతావు? అయితే నాకీ సంబంధం ఇష్టం లేదు, కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పింది. ఒసే నీ దుంపతెగ, మరింత దూరం వచ్చేదాకా ఎందుకు నోరు మూసుకూర్చున్నావే? అప్పుడే చెప్పచ్చుగా. నోరు నొక్కుకుంది సీతమ్మ. నువ్వు నన్ను అడిగింది ఇప్పుడేగా, తాపీగా చెప్పింది. నీకిదేం పోయేకాలమే, పెండ్లి చూపులు జరిగాయి, అంతా మాట్లాడుకున్నాం, జాతకాలు కుదిరాయి, అటేడు తరాలు ఇటేడు తరాలు చూసుకున్నాం, అంతా ఓకే అనుకునే కదే తాంబూలాలు పుచ్చుకుందామని మీ నాన్న కబురు చేసింది. అప్పుడే చెప్పుంటే అప్పుడే మానేసేవాళ్లం కదా అంటూ బాధపడింది. కూతురు పెళ్లికి కూతురిష్టం కనుక్కుందామన్న ఇంగిత జ్ఞానం మీకుంటే పెళ్లి చూపులు అయిన తర్వాత నా అభిప్రాయం అడిగేవాళ్లు, లావణ్య చెప్పింది. నువ్వు మౌనంగా ఉంటే ఇష్టపడ్డావు అనుకున్నాం. అయితే ఏ ఆడపిల్ల నోరు తెరిచి నాకు పెళ్లి చేయమని అడుగుతుంది? అది మా బాధ్యత కాబట్టి మేమే చేద్దాము అనుకున్నాము, వాపోయింది సీతమ్మ. మౌనం అర్ధాంగీకారం అనుకునే బదులు మౌనం అయిష్టం అనుకోవచ్చుగా, లావణ్య అంది. అయినా ఆ అబ్బాయిలో కాని ఆ సంబంధంలో కాని నచ్చని విషయం ఏముంది? బీటెక్ చదివాడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు, ఆస్తి ఉంది, సాంప్రదాయ కుటుంబం, వినయ విధేయతలు ఉన్నాయి, చెప్పుకుపోతున్నది సీతమ్మ. ఆగమ్మా, అన్నీ ఉన్నాయి, కాని అందం ఉందా అంది లావణ్య. పర్వాలేదే, కాస్త చామన ఛాయ, బాగానే ఉన్నాడు సీతమ్మ.
బాగానే అంటున్నావంటే నీకే నచ్చలేదన్నమాట. అంటే అందంగా లేనివాణ్ణి నేను చేసుకోవాలి, లావణ్య నిలదీసింది. అందం కొరుక్కు తింటామా? అయినా మగాడికి అందమేంటే? కాళ్ళు చేతులు బావున్నాయి, మంచివాడు అంటూ కొట్టేసింది సీతమ్మ. అంటే అందం ఆడదానికే కావాలి, కాని మగాడికి అక్కర్లేదా? అంతకు ముందు వాళ్ళు పాతిక సంబంధాలు చూశారు. ఎక్కువ కట్నం ఇస్తామని వెంటబడ్డా వద్దనుకుని నా దగ్గరికొచ్చారు. ఎందుకట? లావణ్య సాలోచనగా అడిగింది. వాళ్ళందరికంటే నువ్వు అందంగా ఉన్నావని కదా నిన్నిష్టపడింది, తేలిగ్గా చెప్పింది. అంటే అందంగా ఉండకపోతే నన్ను చేసుకుంటానని చెప్పేవాళ్లు కాదు, అంతేగా? లావణ్య లాజిక్. అంతేగా మరి? సీతమ్మకు అర్థం కాలేదు. అందానికి అంత విలువ వాళ్ళిస్తున్నప్పుడు ఆ అబ్బాయిలో ఏమాత్రం అందం ఉందో నేను చూడటంలో తప్పుందా? అతని అందం నాకు నచ్చద్దా? లా పాయింట్ తీసింది. నీ కర్మ, మగాడిలో అందం చూసేదాన్ని నిన్నే చూశాను. ఈ సంబంధం నీలాంటి ఏ ఆడపిల్లకొచ్చినా గంతులేసి చేసుకునేది. అయినా అతను అంత కురూపేం కాదు, తీసేసేదగ్గవాడు కాదు. అందం కొరుక్కు తింటావా ఏంటి? దీర్ఘాలు తీసింది చేతులూపుకుంటూ సీతమ్మ. అది నీ ఉద్దేశం కావచ్చమ్మా, నిర్లక్ష్యంగా చెప్పింది లావణ్య. ఇంతకీ నువ్వేమంటావే? చికాగ్గా అడిగింది. నాకు ఆ అబ్బాయికి మధ్య వయసు తేడా చాలా ఎక్కువ ఉంది. లావణ్య ఇంకోలా పాయింట్ లేవదీసింది. ఎంతుందంటే ఆరు సంవత్సరాలు. అతనే ముసలాడు కాదు కదా, రెండో సంబంధం వాడు కాదు. ఆరు సంవత్సరాలు ఈడు జోడు కిందే లెక్క అంటూ కొట్టేసింది. కాదు, ఆరు సంవత్సరాల అంతరం అంటే ఈ కాలం ఏ పిల్ల పెండ్లి ఒప్పుకోవడం లేదు, లావణ్య చెప్పింది. అదేం మాయరోగం, మా కాలంలో పది పన్నెండు సంవత్సరాలు ఎక్కువ ఉన్నా చేసుకున్నాం, గుర్తు చేసుకుంది. అది మీ కాలం. ఈ కాలంలో ఆడపిల్లలు ఒకటి రెండు సంవత్సరాల తేడా కంటే ఎక్కువ ఇష్టపడటం లేదు. మగాడు ఇప్పుడు బాగున్నా ఓ పదేళ్ల తర్వాత తొందరగా ముసలాలైపోతారు. ముప్పై ఐదు సంవత్సరాలు దాటిందంటే బీపీ, షుగరు లాంటి రోగాలు అటాక్ అవుతున్నాయి. దాంతో వయసు పైబడ్డట్టు కనిపిస్తాడు, లావణ్య చెప్పింది. ఒసే వాజమ్మ, నిజానికి ఆడదేనే అలా అనిపించేది. రెండు కాన్పులైతే ఎక్కడలేని వయసు ముంచుకొస్తుంది. అయినా నాకెందుకు గాని నిన్ను చిన్నప్పటి నుంచి గారాబం చేసి నెత్తిని పెట్టుకున్నాడే మీ నాయనకే చెప్పు. విసురుగా లోపలికి వెళ్ళిపోయింది. రాంగోపాల్ ఇంటికొచ్చేసరికి వాతావరణం గంభీరంగా మారిపోయి ఉంది. ఇంట్లో ఉన్న ఒక్క గారాల పట్టి ఎదురు రాకపోవటం, చిరునవ్వులు చిందించే శ్రీమతి టీవీకి అతుక్కుపోయి ఉండటం రాంగోపాల్కు వింతగా కనిపించింది. ఏమేవ్, ఎల్లుండికి ఏ ఏర్పాట్లు కావాలో ఓసారి కాగితం మీద రాసివ్వు. ఏ పొరపాటు జరగకూడదు. మన ఇంట్లో జరిగే మొదటి శుభకార్యం, బట్టలు మార్చుకుంటూ చెప్పాడు. టీవీ శబ్దాలు తప్ప ఇంకే గొంతు వినపడలేదు.
లావణ్య, కాస్త మంచినీళ్ళియమ్మా గదిలోకి కేక వేశాడు. లావణ్య నీళ్లందించింది. ఏమ్మా, ఒంట్లో బాగలేదా? ప్రేమగా అడిగాడు. లేదు డాడీ, బావుంది అంటూ తల వంచుకొని చెప్పింది. అమ్మకు కోపం వచ్చినట్లుందే అడిగాడు. మామూలేగా లావణ్య పెదవి విరిచింది. కారణమేంటో? రాంగోపాలు ప్రశ్న. మీరే అడగండి లావణ్య చెప్పింది. ఏమేవ్, ఛానల్స్లో నీకిష్టం లేని సినిమా వేశారా? లేదా నీకిష్టమైన సీరియల్లో ఏ పాత్రైనా అనవసరంగా చచ్చిపోయిందా? ఎగతాళిగా అన్నాడు. అంతే మీకు అర్థమయ్యేది. ఇంట్లో ఎదిగిన కూతురుంది, దాని ఇష్టాయిష్టాలు కనుక్కోవాలని తెలివి ఉంటేగా సాధించింది సీతమ్మ. బాగుంది, నిన్నటిదాకా ఎదిగిన కూతురుంది, పెండ్లి చేయాలని గొనిగేదానివి. తీరా అది అవుతుండగా ఇంకో కొత్త మాట మొదలెట్టావు. నా కూతురు ఇష్టాయిష్టాలు నాకంటే నీకే బాగా తెలుసు రాంగోపాలు గర్వంగా అన్నాడు. అదే ఆ అహంకారమే పనికిరాదంది. దాన్ని కనుక్కోండి ముందు కోపంగా అరిచింది సీతమ్మ. లావణ్య, ఈ చిక్కుముడి నువ్వే విప్పాలమ్మా. ఫార్మాలిటీస్లో లోపం జరుగుతున్నదా? ఆశ్చర్యంగా అడిగాడు. లావణ్య మాట్లాడలేదు. దానికి అసలు ఈ సంబంధం ఇష్టం లేదట కోపంగా చెప్పింది సీతమ్మ. స్టన్ అయిపోయాడు రాంగోపాలు. నెత్తిన పిడుగుపడ్డట్టుంది. కోలుకోవడానికి కొన్ని నిమిషాలు పట్టింది. ఏమ్మా లావణ్య, ఈ పెండ్లి చేసుకోవా? ఈ బీద తండ్రి కుదిర్చిన సంబంధం చేసుకోవా? దీనంగా అడిగాడు లావణ్య చేతులు పట్టుకొని. లేదు నాన్న, ఎప్పుడు నేనా మాట అనలేదు బాధగా అంది. అదేంటే, ఇందాకే కదా నాతో చెప్పింది నువ్వు? సీతమ్మ విస్తుపోతూ అడిగింది. లావణ్య తలదించుకుంది. లావణ్య, నిజం చెప్పమ్మా, ఈ పెండ్లి చేసుకోవా? కళ్ళనీళ్ల పర్యంతమవుతూ అడిగాడు రాంగోపాలు. డాడీ, నేను చేసుకోనని చెప్పలేదు జీరపోయిన గొంతుతో చెప్పింది. హవ్వా, రెండు నాలుకల మనిషి, నీ మనసులో ఉన్నది చెప్పవే, మమ్మల్ని ఎందుకే ఏడిపిస్తావు? సీతమ్మ ఆక్రోశించింది. అయితే ఎల్లుండి నిశ్చితార్థం చేసుకుందామా? అడిగాడు. నీ ఇష్టం డాడీ, నువ్వు ఎవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటాను, ఎవరిని చూపిస్తే వాళ్ళ చేత మెడలు వంచి తాళి కట్టించుకుంటాను రాబోతున్న కన్నీటిని ఆపుకుంటూ చెప్పింది లావణ్య. దానికి సంబంధం ఇష్టం లేదని నా మొహాన చెప్పింది సీతమ్మ అందించింది. ఏమ్మా లావణ్య, ఈ సంబంధం ఇష్టం లేదా? అడిగాడు. డాడీ, చేసుకోవడం వేరు, ఇష్టపడ్డం వేరు లావణ్య బరువుగా చెప్పి గదిలోకి పోయి తలుపు గడియ పెట్టుకుంది. రాంగోపాలు నిశ్చేష్టుడయ్యాడు.
రాంగోపాలు మధ్యతరగతి మానవుడు, బ్రతకలేని బడిపంతులు. దేవుడి దయవలన గవర్నమెంట్ జాబొచ్చి బుద్ధిగా ఉద్యోగం చేసుకుంటూ తనకున్న నలుగురు పిల్లల్ని పైకి తీసుకొచ్చాడు. లావణ్య పెద్ద కూతుర్ను ఎంఏ బిఈడి చేయించి ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్ పోస్టు వేయించాడు. రెండో అబ్బాయి ప్రభాకర్ మార్కాపురంలో ఇంజనీరింగ్ చేస్తున్నాడు. మూడవ అమ్మాయిని హైదరాబాద్లో కాల్ సెంటర్లో చేర్పించాడు డిగ్రీతో మాన్పించి. నాలుగవ అబ్బాయిని రెసిడెన్షియల్ కాలేజీలో లాంగ్ టర్మ్ కోచింగ్ ఇప్పిస్తున్నాడు. ఆర్థిక ఇబ్బందులు కాస్త ఎక్కువే. పూర్వీకులిచ్చిన ఆస్తిని హారత కర్పూరంలా కరిగించి వేశాడు. తన జాబే కాకుండా కొన్ని స్కూళ్లలో ప్రైవేట్ క్లాసులు తీసుకుంటూ ఉంటాడు. రాత్రింబగళ్లు కష్టపడుతున్నాడు. అతనికి మిగిలిన తృప్తి తన పిల్లలు బాగా ఎక్కొస్తున్నారు అని, తన మాట కాదనరు అని. అందులో మొదటి సంతానం లావణ్య పేరుకు తగ్గట్టుగా కుందనపు బొమ్మ. ఆ పాపంటే అతనికి ప్రాణం. ఆమె అదృష్టం కొద్దీ రాఘవేంద్ర అమ్మాయిని ఇష్టపడ్డాడు. వాళ్లు తమకంటే ఎంతో పై స్థాయిలో ఉన్నారు ఆర్థికంగా. అయినా లక్షలొచ్చే కట్నం కాలదనుకొని మీరిచ్చింది పుచ్చుకొని అమ్మాయిని చేసుకుంటామని వస్తున్నారు. ఒక రకంగా వాళ్ల వాళ్లకు ఇష్టం లేకపోయినా అబ్బాయి బలవంతం మీద వాళ్లు తల వంచారు. సీతమ్మ పూసగుచ్చినట్లుగా జరిగింది చెప్పింది. హతాశుడైపోయాడు అతను. పిచ్చి పట్టినట్లయింది. ఇన్నాళ్లు కూతురి ఇష్టం కాదని ఒక్క పని చెయ్యలేదు. సంబంధం చాలా బావుందని, లావణ్య తన మాట కాదనదని ఓవర్ కాన్ఫిడెన్స్తో మంచి సంబంధం వచ్చిందని పది మంది అనటంతో ఆమె మనసు తెలుసుకోవాలన్న ఆలోచన రాలేదు. చాలా చాలా ముందుకెళ్లిపోయారు. ఇప్పుడు కాలు వెనక్కి తీసుకున్నా కుటుంబ మర్యాద పోతుంది. నాలుగు రకాలుగా నలుగురు వ్యాఖ్యానిస్తారు. ఆ రాత్రి ఆలోచనలతో నిద్రపట్టలేదు. డాడీ కాఫీ నవ్వుతూ లావణ్య కాఫీ ఇచ్చింది. హమ్మయ్యా, ఇష్టపడ్డావా రాఘవేంద్రను? సంతోషంగా అడిగాడు. డాడీ, నీకు కావాల్సింది పెళ్లి, నాకు కావాల్సింది తాళి. క్యారీ ఆన్, మధ్యతరగతి మానవులం చిరునవ్వుతో చెప్పింది. రాంగోపాలు గుండెను ఎవరో నొక్కినట్లయింది. భార్యతో ఆలోచించాడు. దాని మొహం చిన్నపిల్ల, దాన్ని అడిగేదేమిటి, చేసేయండి, బంగారం లాంటి సంబంధం, మన జన్మలో మళ్లీ మనకి అవకాశం రాదు అంటూ చెప్పింది సీతమ్మ. రాంగోపాల్ పిచ్చివాడ్లా తనకు ఆత్మీయులుగా ఉన్న నలుగురు ఫ్రెండ్స్తో డిస్కస్ చేశాడు ఈ విషయం. ఇద్దరు చేయమన్నారు, ఇద్దరు వద్దన్నారు. సీతమ్మ చిందులు వేస్తూ సాధిస్తున్నది. రాఘవేంద్ర వైపు నుండి ఎప్పుడు నిశ్చితార్థం అని కబుర్లు వస్తున్నాయి. రాంగోపాలు రాత్రిపూట లావణ్యను మేడపైకి తీసుకుపోయి అడిగాడు. అమ్మా లావణ్య, చిన్నప్పటి నుండి నీ కోరిక ఏదీ కాదనలేదు, అందుకే అడుగుతున్నాను. ఈ రాఘవేంద్ర సంబంధం నీకిష్టమైన అమ్మా? పెళ్లి చేసుకుంటావా?
డాడీ, చెప్పానుగా, మీరెవ్వరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటాను అంటూ చెప్పింది లావణ్య. అది కాదమ్మా, నీకిష్టమా కాదా సూటిగా అడిగాడు. నచ్చలేదని చెబితే ఇప్పుడేం చేయగలరు? ఇంత దూరం వచ్చిన తర్వాత మన కుటుంబ పరువు పోదా? లావణ్య ప్రశ్న. అమ్మా, పెళ్లి చేసుకున్న తర్వాత అతన్ని ప్రేమించలేవా? ఏమో, కొందరంటే ఎందుకు అయిష్టమో అర్థం కాదు అంది లావణ్య. సరే, నీ ఇష్ట ప్రకారమే ఇది క్యాన్సిల్ చేస్తాను బాధగా అన్నాడు. ఆ తర్వాత రాంగోపాలు సాహసమైన చర్య తీసుకొని తన ఇంకో కూతురును రాఘవేంద్రకు చూపించి ఒప్పించి పెళ్లి చేశాడు. మాలతి కూడా లావణ్యకు తీసిపోదు. రాఘవేంద్ర ప్రాక్టికల్ మనిషి కాబట్టి వెంటనే ఒప్పేసుకున్నాడు. కాల్ సెంటర్లో పనిచేస్తున్న మాలతికి లోకం ఏమిటో అర్థమైంది కాబట్టి అందం గిందం పక్కన పెట్టి తన జీవితానికి ఏది కావాలో ఆలోచించుకొని చేసుకుంది. కాలం గిర్రున తిరిగిపోయింది. మాలతికి ఇద్దరు పిల్లలు ముచ్చటగా కాన్వెంట్లో చదువుతున్నారు. మగబ్బాయిలకు పెళ్లిళ్లు అయ్యి ఉద్యోగాలు వెతుక్కుంటూ వాళ్ల పెళ్లాలను తీసుకుని వెళ్లిపోయారు. ఇప్పుడు ఆ ఇంట్లో రిటైర్ అయిన రాంగోపాలు, మంచాన పడిన సీతమ్మ, సంబంధాల కోసం ఎదురు చూస్తున్న లావణ్య మిగిలారు. ఎందుకు ఆమెకు కొన్ని సంబంధాలు నచ్చటం లేదు. ఆమెకు నచ్చిన సంబంధాల వాళ్లకు ఏమీ నచ్చటం లేదు. లావణ్యకు తను బ్రతుకుండగా పెళ్ళవుతుందా అని రాంగోపాలు కుమిలిపోతూ ఉంటాడు. అమ్మా లావణ్య, నువ్వు ఆ సంబంధం చేసుకుని ఉండాల్సింది అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటాడు రాంగోపాలు. డాడీ, తెలిసి తెలియని వయసులో అనుభవ రాహిత్యంతో నేను కాదన్నాను అనుకోండి, కనీసం మీరైనా బలవంతంగానైనా నా పెళ్లి చేయాల్సింది. లావణ్య నిష్ఠూరాలాడుతూ ఉంటుంది. అవకాశాలు మళ్లీ మళ్లీ రావు. అదృష్టం తలుపు తట్టినప్పుడు ఆహ్వానించాలని లావణ్య గుణపాఠం నేర్చుకునే లోపు లావణ్యలో లావణ్యం వడలిపోయింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.